దేవరా సినిమాలో హీరోగా నటించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారికి, జూనియర్ ఎన్టీఆర్ గారితో త్రిపుల్ ఆర్లో కలిసి నటించిన రామ్ చరణ్ గారు దేవరా సినిమా రిలీజ్ సందర్భంగా విషెస్ చెప్పడం అనేది శుభపరిణామమే. కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ కంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుంచే దేవరా సినిమాకు అడ్డంకులు ఎక్కువగా ఉంటాయి. జూనియర్ ఎన్టీఆర్కి పవన్ కళ్యాణ్కి వ్యక్తిగత విభేదాలు లేనప్పటికీ జూనియర్ ఎన్టీఆర్కి టీడీపీకి మధ్య ఎప్పటి నుంచో విభేదాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు గీసిన గీత పవన్ కళ్యాణ్ దాటడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే చర్యలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అలాగే టీడీపీ కార్యకర్తల నుండి దేవరా సినిమాకు అడ్డంకులు సృష్టించే ప్రమాదం ఉంది. పవన్ కళ్యాణ్ అనేవాడు పైకి కనిపించేంత మంచివాడేం కాదు. పాముకు తలలో విషం ఉంటుంది, తేలుకు తోకలో విషయం ఉంటుంది, కానీ పవన్ కళ్యాణ్కి ఒళ్ళంతా విషయమే ఉంటుంది. కక్ష సాధింపు చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. అది అల్లు అర్జున, జూనియర్ ఎన్టీఆర్ అనే కాదు, ఎవరైనా మెగా ఫ్యామిలీకి విధేయులుగా ఉండాలి, లేదంటే తొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తారు. సినిమా రంగం మొత్తం మెగా ఫ్యామిలీ కాళ్ళ కింద ఉండాలి, వాళ్ళకు భజనలు చేయాలి, వాళ్ళకు చిడతలు వాయించాలి, వాళ్ళకు బిస్కెట్లు వేయాలి. మొత్తానికి సినిమా రంగం మొత్తం మెగా ఫ్యామిలీ కాళ్ళ కింద ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అధికారం ఉంది. అధికార మదంతో సినిమా రంగాన్ని శాసించే విధంగా, బెదిరించే విధంగా అతని వ్యాఖ్యలు ఉంటున్నాయి. సినిమా రంగం మొత్తం చోద్యం చూస్తూ ఉన్నారు. మొరటోడికి మొగలుపు వేస్తే ఏం చేస్తాడు? కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లయింది అతని పరిస్థితి. ఇతని ధోరణి ఇలాగే ఉన్నట్లయితే సినిమా రంగం అనేది భారీగా నష్టపోతుంది. మెగా ఫ్యామిలీకి భజన చేసే ఉద్దేశం లేని వాళ్ళు, మెగా ఫ్యామిలీకి దూరంగా ఉంటున్న వాళ్ళు, మెగా ఫ్యామిలీకి చిడతలు వాయించడానికి ఇష్టం లేని వాళ్ళందరూ ఇప్పుడు సినిమాలు తీయడానికి వెనకాడతారు. ఈ విధంగా సినిమా రంగానికి కొంతమేరకు నష్టం జరుగుతుంది. ఇవేమీ పవన్ కళ్యాణ్కి పట్టవు. సినిమా రంగం మొత్తం గంపగుత్తగా అతన్ని నెత్తిన పెట్టుకోవాలి, అతను వెనక ఉండాలి, అతనికి సపోర్ట్ చేయాలి అనే విధంగా పవన్ కళ్యాణ్ ప్రవర్తన ఉంది.